తను ఇస్తున్నటువంటి దానికంటే కూడా 2.5 లక్షల కోట్ల రూపాయలు ఎక్కువ ప్రతి సంవత్సరము ఈ హామీల ద్వారా ఇస్తానని చెప్పి ఒక్కటంటే ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఈ రోజున మద్యం ఏరులై పారుతోంది. chandrababu గారి హయాంలో నేను బ్రాండెడ్ బ్రాందీ షాపులు అమ్ముతాను, బ్రాందీని అమ్ముతాను అని చెప్పినటువంటి chandrababu నాయుడు తన కార్యకర్తల చేత ప్రతి బ్రాందీ షాపు ఈ రోజున ఒక బారుగా మారిపోయింది. విచ్చల విడిగా ప్రతి చోట బెల్ట్ షాపులు, ప్రతి బ్రాందీ షాపు ఒక బారుగా మారిపోయి ఈ రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా మార్చేసి ప్రజలనందరినీ కూడా తాగుబోతుల్ని చేసి ఆ తాగుబోతుతనంలో తనిచ్చినటువంటి హామీలను మరిపింపజేయాలా అన్నటువంటి దుర్మార్గమైనటువంటి పాలన సాగుతోంది. ఇక ఎంతకాలము chandrababu గారి ఈ మోసాన్ని ప్రజలు సహించరు, మేల్కుంటున్నారు, తిరగబడతారు, మీ పాలనకు చర్మగీతం పాడుతారు. మీరు ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లుతూనే ఉంటే ఆ బురదంతా కూడా ఎత్తుకొని మీ మీద చల్లేటువంటి రోజు వస్తుందేనని chandrababu గారికి, pawankalyan గారులకు హెచ్చరిస్తున్నామని తెలియజేస్తున్నాం.